అరే ఇడవకులు నేడు దువ్వనా రమజరారా. ఓ నాదా, రోజున రోజు నీ కాళ్ళు కడుగుతున్నా, నీ కాళ్ళు అరుగుతలేవా కరుగుతలేవా?
ఏందమ్మా
ఎర్రగా మూటకేసిన మోతోలు ఏనాడు ఇస్తే పాడైతేనే అయ్యా.
మనిషి నువ్వేమన్నా పక్క పరిచినవా? ఎక్కడన్నా కాళ్ళు అరుగుతాయా?
ఆ
రోజు కింద ఉప్పగూర తప్పగూర తింటారా? రోజు కింద అంతా ఊరుతాను కానీ కాళ్ళు అరిగేడు కాదు. అయినా కాళ్ళు అరిగినవన్నీ నువ్వెక్కడ చూసినవా?
ఓ నాదో, మొన్న మనం చూడలేదా వేములవాడ రాజరాజుడు గుడికాడ మొక్కులు పెట్టుకొని మెట్ల మీదకెళ్ళి దివిరావంగా మెట్ల మీద కూసున్న కాళ్ళ వేలు లేకపాయే, చేతుల కేలు లేకపాయే, వాళ్ళ భార్య వాళ్ళ కాళ్ళ కడతల వాళ్ళ కాళ్ళకున్న ఎలిసిపోయినా అనుకున్నానయ్యా.
తన భార్య కడిగితే వాని కాళ్ళకే లూచిపోలేదు, చేతులకే లూచిపోలేదు.
ఆ
వాడు ముందు జన్మంలో ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో ఈ జలమాన్ని కూని కృష్ణది రోగం చేసింది బామ.
ఓనాదో ఆయన కట్టిన రోగం
అబ్బా గడ్డ మీద కూకున్న పొల్లకక్కడికైనా
ఆయన కట్టిన రోగం నీకెప్పుడు వస్తుందో, ఈ తడువుడెప్పుడు తప్ప ఊళ్ళో పడి తిరుగుడెప్పుడు తప్పుకోరయ్యా.
ఇంకా మామిడి పిసికట్ అవుతుంది. ఆ కుట్ట రోగం నాకు చదివితే నీకు ఒక కాలు కడి తప్పనుకున్నావా? నీకు నాకు కంచం వేరే మంచం వేరే పిల్ల.
అరే నాదో ఓనాదా, గా కంచం బంధన మంచిదే గాని, ఆ గ్రౌండ్ వండి బంధన మంచిదే గాని, గా మంచం వేరైతే నేను బతకనాదు. అయ్యో రమ్మాని భర్తనైనా భవనాలు నింపుకోనినా రమ్మాని భర్తనైనా. అమ్మా పలుకు పలుకు మిద్దలాట బంగారి మేడలాట, పలుకు పలుకు మిద్దలాట. అయ్యా చుట్టేడు కొడాలాట సూర్యాలో ఇల్లు నాట, చుట్టేడు కొడాలాట. అయ్యో భార్యోగా భరతనమ్మా దేవా, అమ్మా భార్యోగా భరతలైన భవనాలు నిండుకోన భార్యోగా భరతలైన పొద్దుందాకా బండల కట్టం వేసి భర్త భవనాల పెడి ఎడవద్దే మంచినీళ్ళతోని మర్యాద చేసింది ఏనాడు ఆడపిల్లలన్నారు. అమ్మవారు పెద్దమ్మ దేవి మంచి నీళ్ళు ఇచ్చింది భర్తను మర్యాద చేసిందే అమ్మా. ఓ అమ్మా.
బాబా పెద్దమ్మదేవి నీవా, బాబా పెద్దమ్మదేవి చిలకలాంటి ఒక చిన్న బతుకున్నావు, అవతల ఒక వలిగి పుచ్చుకున్నావు, మొదలు వచ్చే మామిడోలే మొక్క చిన్న పుచ్చుకున్నావు. ఎంతో కొరగడ చిన్న పోతివే బాబా. అయ్యల్లా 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 నీ అక్క ఒక్కొక్కరైతే ఏడుగురు కన్నా కానీ ఉలికేపోలాట. ఓ కరుణ పెంచడానికి ఇంత చిరజల్లేదు నీ.
అరే పొరగా కట్టడితే కక్కడ దొరుకుతుంది, కట్టెల పెట్టినా పొరలు తిరిగింది.
వాళ్ళిద్దరు భార్య భర్తలు ఎండలో పెట్టుకుంటారు, నేను కొట్టుకోరా అన్న?
అసలు నీకు పెట్టాలి చిన్న కట్టే.
నాకు కట్టేందుకు కట్టు చల్లకుండా.
బాబా పెద్దమ్మదేవి నీవా తెలియతే
అరే
మగవారో తిన్నదారా మగన్నా ఎప్పుడేవా మగవారో తిన్నదారా ఎందుకోరా కంటమామ నువ్వు తిన్నావు.
మాసాలు
మంది ముందనే చేయించుకో ఇప్పుడే కొనుక్కుంది.
అయితే
మగవారా తిన్నదారా మగన్నా ఎప్పుడేవా మగవారా తిన్నదారా ఎందుకోరా కంటమామ నువ్వు తిన్నావు అయినావు ఎందుకోరా కంటమామ తిన్నవైనా కారణము నాతోటి తెలుపులేవా తిన్నవైనా కారణము నేను ఏనుగంత మోగును నీ గ్రహించు.
అవ్వల్లో నువ్వు పీనంత మొగరు అనుకున్నా
నా ఇచ్చే దేదించరా నీ బాధ్యత చూపు అక్కడ.
అంటే నీకు ఇద్దరు కూడా ఉన్నారు అంతేనా?
అవో మధ్య మధ్య తెలియకుండా
ఉన్న ఉన్న రాంగ పట్టుగా చట్టలు పెట్టిండు.
ఏ బాబోతో ఆహా
వీళ్ళు ఇచ్చిన ఫుల్ బాటిల్ అయినా మనం రాజు తిరమల ఇస్తాడు, తెల్ల రంగు ఇస్తా అన్నారు వాళ్ళు.
అంతే తెలరాయిపోదాం.
తెల్లరంగు ఇస్తారు.
బాబా ఎందుకు గడిచిన పెద్దమ్మదేవి, బాబా పెద్దమ్మదేవి ఓ బాబా.
హరరరరరర బామా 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 పెద్దమ్మ దేవి, ఎక్కే గుర్రాలు ఉన్నాయి బామా, ఏలే రాజ్యాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయి బామా, కాశీ దాకా కల్లాలు ఉన్నాయి, అష్ట సంపద ఇష్టభాగ్యం ఉన్నది బామా. నువ్వు ఎందుకు రోజు తిన్నవేన వంటివి నాతో. పెద్దిరాజన్న మాట పెద్దమ్మదేవి విన్నదే అమ్మా. ఓ అమ్మా, ఒక తల్లి గర్భాన మీరు ఐదు చెక్కలై జనమెత్తిల్లు, మీ కూడా ఆడబిడ్డ ఉన్నది, అందరికి సంతాన ఫలం కలిగింది. గాని ఆ తల్లి పెద్దమ్మ దేవనుకున్నది, నాతోటి ఆరళ్లకు ఏనాడు సంతాన ఫలం కలిగింది గాని నా పుణ్యపూగర బాణ ఓ దేవుడా, నా పుణ్యపూగర బాణ ఓ దేవుడా, కొడుకులన్న లేకపాయే నారాయణ, కొడుకులన్న లేకపాయే ఓ దేవుడా, నా బతుకు మీద మన్ను అయ్యా మన్ను అయ్యా, నా బతుకు మీద దుమ్ము అయ్యా దుమ్ము అయ్యా, నేను వంద రోజులు పుట్టలేదా ఓ దేవుడా, నేను కొంద రోజులు పెరగలేదా నారాయణ, నా రాత మీద మన్ను అయ్యా మన్ను అయ్యా, నా రాత మీద దుమ్ము అయ్యా దుమ్ము అయ్యా. అమ్మా అందుకే అన్నరవ్వా, ఆడువారు అన్ని నిందలు మోతరు గాని ఒక గొడ్డు నింద మొయ్యవారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది ఏనాడు మురికి కావాలని అన్నారయ్యా. అవో ధరణిలో వెయ్యళ్ళు తరవు నిలువ పోదు ధనమెప్పుడు ఏనాడు శాశ్వతం కాదు నాదా. మన గర్భాన ఇవాళ ఒక్కగాను ఒక్క కొడుకు ఉన్నట్టయితే నాదా, ఆ కొడుకు లంగైనా, ఆ కొడుకు దొంగైనా, తిరుగుబోతోడైనా, ఆ కొడుకు ఏనాడు తాగుబోతోడైనా గాని ఓ రోజు కాకుండా ఓ రోజన్నా మన బుక్కడు కూడు పెడతాడు. సత్యనాడు కన్న కొడుకు ఉంటే తలకొరి పెడతాడయ్యా. గత తలకొరి వేట కొడుకు లేక పాయే పాయే కొడుకు లేక పాయే పాయే మాదరావే నాదా, గా కొడుకు లేకపోయినా నా మన గర్భవంతు అందు ఒకగాను బిడ్డ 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 మనకు ఉంటే ఉంటే రేపు రేపటి కల్లా అన్నాదా ఆ బిడ్డను సాది సవరించినాదో, ఆ బిడ్డను పెంచి పెద్ద చేసి ఆ బిడ్డనిచ్చి ఏ రాజ్యం ఇచ్చిన గాని నాదా, ఆ రేపు రేపటి కల్లా మన మోకాలు ముందరికై మన మోచేతుల వరకైనాదా మన గడంచ కుక్కిల వాడి మంచాల వాడి మరణమైపోతరాదు.
అత్తగారి ఇంటికాడ ఆ బిడ్డకు మధుర వదిలేసే మా అవ్వ ప్రాణం వేయిందాట, మా నాయన ప్రాణం వేయిందాట. నానికి చేతుల పని చేతులు ఇడిచి పెట్టుకోని రాదో, చేసుకున్న భరతలు తీసుకోని ఆ కన్న పిల్లలు తీసుకోని రాదా. ఏడవాడాలెల్లా నా ఏడవాడాలెల్లా నా ఎడుచుకుంటా బిడ్డ, నా తాది దరచోకుంటా తలమోదోకుంటా కుంటా అవ్వరావే అవ్వా అవ్వా ఏడబోతివి వాని అని ఎక్కడెళ్ళిపోతివే. గిద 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 ఒరే కత్తిరాదా మన మీద మన బిడ్డ వాడి అవ్వ నన్ను కన్నారు గాని నా రాతలే అవ్వా మీరు ఏమి చూసినారే కట్టమేమి మీరు అయ్యో మీరు చూసినారా సుఖమేమి అవ్వా అయ్యో మీరు చూసినారా అవ్వరావే అవ్వా అయ్యా నన్ను కన్నా తల్లి ఆడవిల్లా ఉంటే అయ్యో అవ్వ పాట నాదా అయ్య పాట నాదా అయ్య పాట వాడు నయ్యా నాదో. అయ్యో ఆడపిల్లలు లేని సావు సావారాదు, అయ్యో అరటివాడు లేని చేత ఎయ్యారాదు. నాద మన గరబాన ఒకగాను ఒక బిడ్డ ఉన్నట్టయితే మనం చచ్చిపోయిన రోజు ఎడసేటి బిడ్డ లేదు కాదే నాదా. ఈ గొట్టు నింద ఎన్ని పాలే ఓ నాదా, ఆ రాధ మీద మన్ను అయ్యావో నాదా. కొడుకులు బిడ్డలు లేక నేను చిన్న పోతిని కాదు నాదా.
బాబా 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 పెద్దమదేవి దేవా, కొడుకులు లేక బిడ్డలు లేక చిన్న పోతి బాబా ఓ బాబా. అవుతా ఉతరే అడవిలో ఉండాలి, గోత్రా ఉతరే మోపడుకుండాలి బాబా. కొడుకులు లేక బిడ్డలు లేక చిన్న పోతి బాబా ఓ బాబా. కొడుకులే కొడుకులు కొడుకులే కొడుకులు బిడ్డలే బిడ్డలు అంటే బాబా.
కొడుకులు బిడ్డ బిడ్డను నేనేం చేస్తాను? చల్లదనగా నలుగురిని గాను నీ పాలకు నువ్వైతే ఎత్తుకుంటావు, నా వంతు కత్తే నేనైతే పొలాలు ఎత్తుకుంటా.
అంటే నీకు అక్కర్లేదా?
అక్కడ నేను అంటానా?
అగో నీకు అక్కర్ లేకుంటే ఐదారేళ్ళు అవుట్ ఆఫ్ దెంకపో నీకు అంటున్నా. ఏ దెంకపోతే అక్కడేమో నువ్వు డబ్బు సంపాదించినట్టు ఉంటది, ఏ నువ్వు వచ్చే వరకే నేను ఇక్కడ పిల్లలు అన్నట్టు ఉంటది.
ఇంకా చిన్నగానా?
ఏమన్నా చిన్నగా చెప్తావా?
సరే, మనకు అత్తుర్రా మైక్ వచ్చే పొరగా నీడే.
కూర్చున్నాడే మైక్ కింద కూర్చుంటు. ఇక మైక్ మైక్ అడు కాదా మరి? కాదు, మైక్ కింద కూర్చుంటు.
ఓకే ఓకే, తక్కువ.